నేను కూడా ఎంపీ, నేను బ్లిట్జ్ పేపర్ని నమ్ముతున్నా. నువ్వు హిండెన్బర్గ్ నమ్మి మా మీద బురద చల్లితే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా, నేను బురద చల్లలేదు. మీరు చూసింటారు రాహుల్ గాంధీ గారి మ్యాగజైన్, చూడకపోతే నేను పంపిస్తా, రేవంత్ రెడ్డి గారు కూడా పంపిస్తా. రాహుల్ గాంధీ గారి వివిధ రూపాలు, భిన్న పార్శ్వాలు, భిన్న భార్యలు, భిన్న సంతానం గురించి బ్లిట్జ్ అనే పత్రిక వార్తలు రాసింది. దీనికి కూడా సమాధానం చెప్పుంటే హిండెన్బర్గ్ నమ్మిన మీరు బ్లిట్జ్ నమ్మడంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉందా? Then what is the criteria and credibility of Hindenburg? What is the criteria and credibility of Blitz? ఏ దేశంలో కన్నా పోయి అడుగుదాం, ఉన్నదా లేదా? మరి ఈ బొమ్మ కూడా అలానే వచ్చింది బ్లిట్జ్లో. ఇదెవరో రాహుల్ గాంధీ చెప్పాలి, ఈ బొమ్మ రూపాయలకు నాకేం సంబంధం లేదంటాడా, లేదా నా భార్య అంటాడా, నా గర్ల్ ఫ్రెండ్ అంటాడా, లేదా సుప్రీంకోర్టు చెప్పింది living together is not an offence, so I'm living together with somebody else అంటారా? You please answer Rahul Gandhi గారు. మీరు ఒక ఎంపీగా హిండెన్బర్గ్ అనేటువంటి పేపర్ నమ్మిండ్రు, మీ తోటి ఎంపీగా అదే పద్దెనిమిదవ పార్లమెంట్లో సభ్యుడైన నేను బ్లిట్జ్ అనే పేపర్ నమ్మి అడుగుతున్నా. ఈ బ్లిట్జ్ అనే పేపర్ రాసింది తప్పైతే నోటీస్ ఇయ్యండి, సుప్రీంకోర్టులో కేసు అయింది, లేకపోతే బ్లిట్జ్లో వచ్చిన బొమ్మలు తప్పని చెప్పు, లేదా బ్లిట్జ్లో వచ్చిన బొమ్మలు నాయే, నా పక్కన ఉన్న వాళ్ళు కూడా మా శ్రీమతి అని చెప్పుండ్రి, ధైర్యంగా అంగీకరించిండ్రి. శ్రీమతి అని అంగీకరించకపోతే I want to live together అని చెప్పు, I'm living together అని చెప్పు. ఏమీ చెప్పకుండా మన తప్పులు కనబడొద్దని, మన వీపు కనబడొద్దని, ఇవన్నీ మీ బొమ్మలని నేను అనుకుంటున్నా రాహుల్ గాంధీ గారు. Because I seen the original magazine, నేను చూసిన రంగురంగుల బొమ్మలు బాగుండే. సో నేను జిరాక్స్ దొరకలేదు కాబట్టి నేను జిరాక్స్ లో బ్లాక్ అండ్ వైట్ చేసుకున్నా. ఇవన్నీ మీ బొమ్మలే, మీతో పాటు ఉన్న వీళ్ళందరూ ఎవరో కూడా చెప్పాలి. మరి ఇవేమీ చెప్పకుండా హిండెన్బర్గ్ నమ్ముతా అంటే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా. మరి సుప్రీంకోర్టు హిండెన్బర్గ్ లో వచ్చింది తప్పు అని కొట్టేసింది. బ్లిట్జ్ లో కూడా మరి మీరు పోయి చెప్పొద్దు, బ్లిట్జ్ లో వచ్చిన ఆడవాళ్ళకి నాకు సంబంధం లేదు, ఈ బొమ్మలకి నాకు సంబంధం లేదు, ఇవేమీ నాకు సంబంధించిన విషయాలు కాదు అని చెప్పండి రాహుల్ గాంధీ గారు. When you are relying on Hindenburg, which is published from other country, I am relying on another paper called Blitz. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చదువుతున్నా ఈ magazine. Then why can't you answer? Who all these are? ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిలందరూ ఎవరు? వీళ్ళకు మీకు ఏం సంబంధాలు ఉన్నాయి? మీకు సంబంధించినటువంటి ప్రతి ఆధారాన్ని బ్లిట్జ్ అనేటువంటి పత్రిక ఆధారాలతో సహా పబ్లిష్ చేసింది. నేను ఇది రాహుల్ గాంధీ గారికి పంపిస్తాను. లేదంటే రేపు పొద్దున ఫ్లైట్ ఢిల్లీ పోయి ఇచ్చిరమ్మని రేవంత్ రెడ్డి గారు అడిగితే రేపు పొద్దున ఏడు గంటల ఫ్లైట్కి పోయి రేపు ఇది పోస్ట్ చేసి ఆ డేంజర్ బతకడ అలా ఇంటి ముంగట డబ్బా ఉంటే డబ్బాలో పెట్టేస్తారు, లోపలికి రానియరు కాబట్టి. దయచేసి దీని మీద కూడా మాట్లాడాలి రాహుల్ గాంధీ గారు. Please expose these magazines are being published from a foreign country. They don't have any responsibility ఒక నిమిషానికి అనుకుందాం. కాబట్టి దీని మీద కూడా విచారణ జరిపించమని అడిగే దమ్ముందా? దీని మీద కూడా ఇంకేమైనా ఏమంటారా?
రేవంత్ రెడ్డి గారు ఏమైనా వేస్తారా బ్లిడ్జ్ పేపర్ మీద? ఒక సిట్ వేద్దామా? ఒక సిఐడి విచారణ చేద్దామా? లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్ లాగా దీన్ని కూడా మర్చిపోదామన్నా? ఏమి ఇచ్చిన నేను అఫిడవిట్ కోర్టుకి? ఏమి ఇచ్చిన అన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది అఫిడవిట్? అట్లే దీన్ని కూడా మర్చిపోతారా? ఒక సిట్ అయి దీని మీద కూడా బ్లిడ్జ్ పేపర్ మీద, బ్లిడ్జ్ పేపర్ అనేది నోటీస్ ఇయ్యి. తెలంగాణ హైకోర్టుకి ఒక నోటీస్ ఇప్పి, నీ చేతులు ఉందనుకుంటున్నావు కదా, ఒక నోటీస్ ఇప్పి, then the truth will come out. అందుకని ఒక ఏళ్ళు నా దిక్కు చూపిస్తుంటే నాలుగేళ్ళు మిమ్మల్ని చూపిస్తా అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దు. రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ పెద్దలంతా. అందుకని ఎవరితోటో పైసలు ఇప్పించుకొని స్టాక్ బ్రోకర్, మీ ముఖ్యమంత్రి భాషలో చెప్పాలంటే షేర్లు కొని అమ్ముకునే ఓ బ్రోకర్ రాసినటువంటి రెండు లైన్లను పట్టుకొని దానికి దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, ఆదాని ఇదైపోయినాడు. రఘునందన్ రావు చెప్తున్నాడు, మళ్ళీ రిపీట్ చేస్తున్నా నేను. ఆదాని క్లియర్ గా చెప్పాడు, నేను ఢిల్లీకి వచ్చింది రాజీవ్ గాంధీ గారి ప్రోద్బలంతో నా వ్యాపారాన్ని ఢిల్లీ, రాజీవ్ రాహుల్ గాంధీ గారు సచీలుడు గారు దీని మీద విచారణ చేయమని సిబిఐకి ఒక ఉత్తరం రాయండి. లేకపోతే మీ కాంగ్రెస్ పాలిత ప్రాంత రాష్ట్రాలలో బ్లిడ్జ్ పేపర్ మీద మీ సిబిఐ విచారణ జరిపించమని ముఖ్యమంత్రితో ఉత్తరం రాయించారు, కోర్టుకు ఒక దరఖాస్తు రాయించారు. ఏమి లేని కాడ ఏదో ఉన్నది, ఈ దేశం ఆగమైపోతుంది. కరోనా పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలన్నీ చిన్న భిన్నమైతే నిలబడేది ఒకటే ఒక భారతదేశం, నాయకుడు నరేంద్ర మోడీ. ఆయన మీద బురద జల్లి ఏదో రోజు ఏం పనిలేదు కదా అని పోయి సెబీల కాడ ఈడీల కాడ ధర్నా చేస్తామని అనుకుంటే దాన్ని మేము విజ్ఞతకు వదిలేస్తాం. సుప్రీంకోర్టు ఎన్నికల కంటే ముందు వచ్చిన కంప్లైంట్ లో చెప్పింది, కనీసం సుప్రీంకోర్టు మీద గౌరవించడం నేర్చుకోండి రాహుల్ గాంధీ గారు, లేదంటే భవిష్యత్తులో మీ కష్టకాలం తప్పది. ఎందుకంటే రేపు మీ సిటిజన్షిప్ మీద అదే కోర్టు చెప్తుంది సమాధానం, అప్పుడైనా మీరు దానికి జవాబుదారీగా నిలబడాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దందాలు బంద్ చేయండి, ప్రజాపాలన చేయండి అని రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నేను హితవు పలుకుతున్నాను. Thank you.
ఇంతకుముందు రేవంత్ రెడ్డి రెండు విషయాలు అక్కడ మాట్లాడడం జరిగింది. అదానీ కుంభకోణం విషయంలో ప్రధాని చట్టసభల్లో దాదాగిరి పారిపోయేందుకు సమాధానం చెప్పకుండా అనేది ఒకటి. రెండోది ఏంటంటే ప్రపంచాన్ని దోచుకునేటంత ఇద్దరి వ్యవహార శైలి.
గోడలకు పెయింట్లు వేసేటోళ్ళు, ప్రింటింగ్ ప్రెస్లు నడిపేటోళ్ళు, ఇసుక దందాలు చేసేటోళ్ళు, తమ్ముళ్ళతోటి దందాలు చేయించేటోళ్ళకి ఇన్ని విషయాలు తెలుస్తున్నా ప్రపంచంలో ఉన్న నూట తొంభై రెండు దేశాల అధినేతలకి చాలా తెలుసు. ప్రపంచాన్ని మోడీ గారు వెళ్తున్నారా, మోడీ గారిని ప్రపంచం గౌరవిస్తుందా అనేది వాళ్ళకి తెలుసు, వీళ్ళకేం తెలుస్తుంది? ఢిల్లీకి ఏమో లోన్ కావాలని పొద్దునైతే కాలు మొక్కొస్తారు, దండాలు పెట్టొస్తారు. ఢిల్లీ వాళ్ళు లోన్ ఇవ్వకపోతే ఢిల్లీ పైసలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. శ్వేతపత్రం ఏమనుండ్రి, నేను రూపాయి లోన్ తెచ్చుకోలేదు ముఖ్యమంత్రి అయినా గారు అడుగుండ్రి, కేంద్ర ప్రభుత్వాన్ని గ్యారంటీ ఇవ్వలేదని అడుగుండ్రి, ఎన్ని లోన్లు తెచ్చిండ్రో చెప్పమని చెప్పు. ఒకవేళ ఆదాని తప్పుడు వ్యక్తి అయితే రేవంత్ రెడ్డి గారు, మీరు ఆదాని తోటి ఎందుకు మీటింగ్ చేసిర్రు, ఏ దేశంలో చేసిర్రు, ఎందుకు చేసిర్రు, ఏం అగ్రిమెంట్ చేసుకున్నారు, తమ్మునికి ఇచ్చిన దందా ఏంది తెలంగాణ చెప్పు. నువ్వు చెప్పకపోతే రెండు రోజులైనాక మేమే చెప్తాం.
మా తమ్ముడైతే దందా చేసుకోవద్దా అన్నాడు. సేమ్ చంద్రశేఖరరావు అన్నీ ఈయన పోతుడు. నా కొడుకు అయితే పోటీ చేయొద్దా, నా కొడుకు కొడుకు కూతురు అయితే పోటీ చేయొద్దా, ప్రజలు ఓట్లు అయితే గెలిచింది కదా. ఇలా రేవంత్ రెడ్డి కూడా కదా అంటుడు, మా తమ్ముడు అయితే దందా చేసుకోవద్దా, మా అన్న అయితే దందా చేసుకోవద్దా. Then what is the difference between Chandrashekar Rao and Revanth Reddy? Telangana సమాజం ఆలోచించాలి. వాళ్ళు ఓట్లయితే గెలిచిర్రు, ఎమ్మెల్యేలు అయినారు, ఎంపీలు అయినారు అన్నాడు. ఈయన మా తమ్ముడికి పైసలు ఉన్నాయి దందా చేస్తున్నాడు అన్నాడు. దూర్పేట పోతే మా రాజాసింగ్ గారు చెప్తారు దందా అంటే ఏందో, లేకపోతే బాంబే రెడ్ లైట్ ఏరియా పోతే దందా ఏందో చెప్తారు అక్కడ. దా దందా అవుతుంటున్నాం మేము. కానూను ప్రకారం చేస్తే వ్యాపారం చేస్తున్నాము అని చెప్పుకుంది. రిజిస్టర్డ్ కంపెనీలు పెట్టుకొని రిజిస్టర్ చేసుకొని చేసుకోండి, ఎవరికి అభ్యంతరం ఉంటుంది? సో మోడీ గారి గురించి మాట్లాడి హీరోలు అయిపోతామని ఎవరైనా అనుకుంటే అట్లా మాట్లాడితేనే బొక్క బొర్ల పడ్డది టీఆర్ఎస్ బీఆర్ఎస్. దిక్కు నివారణ లేకుండా సున్నా సీట్లకు పరిమితం అయిపోయింది. ఇంకా జేపీసీ మీద టీఆర్ఎస్ విధానం, ఒక ఎంపీ లేని వాడేం చెప్తాడన్న విధానం లోక్సభలో? ఎంతమంది ఎంపీలు బీఆర్ఎస్ కి? ఏమడుగుతున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఆయనే చెప్పిండు కదా, బీఆర్ఎస్ మలినమవుతుందో విలీనమవుతుందో మలినమవుతుందో అన్నాడు కదా. దానితో నీకెందుకు? నువ్వు స్టాండ్ ఏందో చెప్పు. బ్లిడ్జ్ పత్రిక మీద నీ స్టాండ్ ఏంది? నువ్వు మీ రాహుల్ గాంధీ బ్లిడ్జ్ పేపర్ చదివిరా చదవలేదా? చదవకపోతే నాకు రేపు పొద్దున పది గంటలకు అపాయింట్మెంట్ ఇప్పి.